Siddipet జిల్లా గజ్వేల్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ క్యాంప్ కార్యాలయం వద్ద కొద్దిసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. కేసీఆర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళనకు దిగారు. కేసీఆర్ క్యాంప్ కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు. అలాగే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయాలని కేసీఆర్ చిత్రపటానికి వినతి పత్రం అందజేశారు. వెంటనే కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేయాలని కాంగ్రెస్ శ్రేణులు డిమాండ్ చేశారు.
గజ్వేల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారు అప్పుడు అంటే ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బిజీ ఉండే, మన గజ్వేల్ను పట్టించుకోలేదు. అధికారులతోటి ఇక్కడ పనులు చేయించిందంటే ఒక సమ సబబే. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండి పది నెలలుగా గజ్వేల్ను ఒక్కసారి కూడా సందర్శించకుండా గజ్వేల్ ప్రజలందరూ ఎంతో ఆశలతోటి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినటువంటి ఎమ్మెల్యే గారు గజ్వేల్లో ఉన్నటువంటి షాదీ ముబారక్, షా కళ్యాణ లక్ష్మి చెక్కులను అన్ని కాన్సెన్స్లో ఎమ్మెల్యే గారు కాన్సెంట్ తోటి పంచడం జరుగుతుంది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఉండే దాన్ని మినిస్టర్ల చేతుల మీద పంచుతా అంటే అప్పుడు ప్రతిపక్ష నాయకుడు హోదాలో నేనే పంచుతా అని చెప్పి మాజీ సీఎం గారు చెప్పడం జరిగింది. దానికి అధికారులు మాకు త్వరలో పంచామని చెప్పారు. దయచేసి పండుగ, దసరా పండుగ, బతుకమ్మ పండుగ ఎంతో పెద్ద పండుగ. బీద ప్రజలు ఇంచుమించుగా సంవత్సరం నుంచి కళ్యాణ లక్ష్మి చెక్కుల గురించి చాలా ఎదురు చూస్తున్నారు. గజ్వేల్ ఎమ్మెల్యే గారు అయినటువంటి కేసీఆర్ గారు అధికారులతో, ఎంఏ ఎమ్మెల్సీ గారితో.
గౌరవనీయులు చంద్రశేఖరరావు గారిని కలిసి మన గజ్వేల్ ప్రజలందరి గత ప్రభుత్వంలో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్స్ ఇంతవరకు పంపిణీ చేయలేదు. అలాంటి చెక్లు మొన్న మంజూరు అయ్యి అమౌంట్ రిలీజ్ అయ్యి వచ్చి చెక్స్ రెడీ ఉండి మొన్న మంత్రి గారి ద్వారా మంత్రులు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఆ మంత్రి గారి ద్వారా పంపిణీ కార్యక్రమానికి అధికారులు సిద్ధమై ఏర్పాట్లు చేసుకుంటే వీటిని తర్వాత నేనే వచ్చి పంచగలను, నేనే వస్తా ప్రతిపక్ష నాయకుని హోదాగా మన మినిస్టర్ కంటే పెద్ద ఆయనకు ప్రోటోకాల్ ఉంటుంది కనుక గౌరవించి మేము కూడా ఊరుకున్నాము. పంచితే నిమ్మలము. ఎందుకంటే దసరాలోపు అందరికీ గత రెండు సంవత్సరాల బాపతి ఇవి ఇప్పటికి కూడా కాదు, ఆ గవర్నమెంట్ ఉన్నప్పటి రెండు సంవత్సరాల సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు దయచేసి.
సిద్దిపేట జిల్లా గజ్వేల్లోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ క్యాంపు కార్యాలయం వద్ద కొద్దిసేపు టెన్షన్ వాతావరణం నెలకొంది. కేసీఆర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆందోళన చేస్తూ ఉన్నారు. కేసీఆర్ క్యాంప్ కార్యాలయం ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు యత్నించారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేయాలని కేసీఆర్ చిత్రపటానికి వినతి పత్రం అందించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ మల్లారెడ్డి అందిస్తారు. Mallareddy, good afternoon.
ఈ గత మూడు నెలల నుండి నిత్యం ఏదో ఒక విధంగా బీఆర్ఎస్ కి కాంగ్రెస్ మధ్యలో వారు నడుస్తూనే ఉంది. అయితే జిల్లాలో మొదటగా సిద్దిపేట నియోజకవర్గంలో స్టార్ట్ అయిన ఈ పొలిటికల్ వార్ అనేది ఇప్పుడు ఆ సిద్దిపేట నర్సా నర్సాపూర్ దుబ్బాక తర్వాత గజ్వేల్ కూడా చేరుకున్నది. ఇటు బీఆర్ఎస్ ఏమో రుణమాఫీ చేయాలని చెప్పేసి వారు ధర్నాలు చేసుకుంటూ మండల మండల కేంద్రాల్లో కానీ లేదా ఫ్లెక్సీ వారితో కానీ నడుస్తూనే ఉంది. ఈ ప్రస్తుతం కూడా వాళ్ళకు వాళ్ళ పైన ఎదురుదా దిగడానికి కాంగ్రెస్ కూడా ఎక్కడైతే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సరిగా రెస్పాండ్ అవ్వట్లేదో అక్కడికి వెళ్ళి కూడా మరీ అక్కడికి వెళ్ళి కూడా ధర్నా చేస్తున్నారు. అయితే రీసెంట్లీ మొన్ననే మొన్ననే ఈ మధ్య కాలంలోనే గజ్వేల్లో మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రమాణ స్వీకార సమయంలో వచ్చిన మంత్రులందరూ కూడా ఏదైనా ఉంటే ప్రతిపక్ష నాయకు నాయకునిగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సలహాలు సూచనలు ఇవ్వాలి, కానీ ఈ విధంగా నియోజకవర్గం రాకపోవడంతో మీ కార్య కార్య మన కార్యకర్తలందరూ కూడా పోలీస్ స్టేషన్ లో కేసులు నా కేసులు పెట్టాలని చెప్పేసి మా ఎమ్మెల్యే కనబడతలేడు అని అని కేసు పెట్టాలని చెప్పేసి సూచన జరిగింది. అదేవిధంగా నిన్ననే నిన్ననే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఈ రో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో క్యాంప్ ఆఫీస్కి వెళ్ళి మా నియోజకవర్గంలో కళ్యాణ చెక్కులు అయిపోతున్నాయి, షాదీముబారక్ చెక్కులు అయిపోతున్నాయి, ఈ చెక్కులు పంపిణీ చేయాలని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు క్యాంప్ ఆఫీస్ ముట్టడించారు. అదేవిధంగా ఎప్పుడైతే ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలో గొడవలు స్టార్ట్ అయినాయో ఆ హరీష్ రావు కూడా ఈ కళ్యాణ చెక్కుల విషయంలో కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. మా గజ్వేల్లో కూడా ఈ వారం అనేది గజ్వేల్ గజ్వేల్ కూడా పాకిందని చెప్పవచ్చు Sravanthi.
Reddy, thanks for the updates.